బంగారం, డిన్నర్కి ఏం కుక్ చేయాలి?
చికెన్ కర్రీ చపాతీ చెయ్యు.
ఏమన్నా?
Chicken curry chapati.
అస్సలు వినిపించట్లే.
Chicken curry chapati. ఏంటి దీన్ని నిజంగా వినిపించట్లేదా? టెస్ట్ చేద్దాం.
ఉప్మా చేసేస్తాలే.
ఉదయం ఎనిమిది గంటలు.
బంగారం కాఫీ.
ఆ తెస్తున్నా బంగారం.
ఉదయం పదకొండు గంటలు.
బంగారం కాఫీ.
మళ్ళీనా? తెస్తున్నా.
మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలు.
బంగారం కాఫీ.
తెస్తున్నా.
సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు.
బంగారం కాఫీ.
ఎన్నిసార్లు అబ్బా, ఈరోజు ఎలాగైనా కాఫీ మానిపించేయాలి. బంగారం, ఈ మధ్య కాఫీ నువ్వు చాలా ఎక్కువ తాగేస్తున్నావు బంగారం, నీ హెల్త్కి అంత మంచిది కాదు. ఇంకెప్పుడు ముట్టుకోనని ప్రామిస్ చేయి.
సరే బంగారం, ఇంకెప్పుడు ముట్టుకోను.
అసలు ఏం మాట్లాడుతున్నావే నువ్వు? మా ఆయన గురించి అలా చెప్పకు. అయినా అలాంటివన్నీ మీ ఇంట్లో కుదురుతాయేమో, మా ఇంట్లో కాదు. ఫోన్ పెట్టే.
ఎవరు బంగారం ఫోన్లో అంత చిరాగ్గా మాట్లాడుతున్నావు?
మా ఫ్రెండ్ బంగారం.
ఏమంటుంది?
హస్బెండ్కి రెస్పెక్ట్ ఇచ్చేయాలంట, అలాంటివన్నీ మా ఇంట్లో కుదరవని చెప్పాను. నాతోనే గొడవ పడతావు కదా, లోపలికి రాని సంగతి చెప్తా.
A few moments later.
खत्म, bye bye, tata, good bye, गया।
బంగారం, ఈరోజు లంచ్లో పప్పే చేస్తున్నాను, అదే తినాలి.
ఏదో అంటున్నావు?
ఈరోజు లంచ్లోకి చపాతీ చికెన్ కర్రీ ఓకేనా అని అడుగుతున్నా.
మరి ఇందాక పప్పు అని ఏదో వినిపించింది.
అదా, ఇంట్లో పప్పు అయిపోయింది, ఆర్డర్ పెడతావేమో అని.
సరే పెడతాను, వెళ్ళు.
ఓకే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
బంగారం, ఈ మధ్యన లావ్ అయిపోయింది కదా బాగా.
లేదు బంగారం, బాగానే ఉన్నావు.
లేదు బంగారం, నాకు ఎందుకో బాగా వెయిట్ పెరిగిపోయాను అనిపిస్తుంది. ఈసారి నుంచి నేను స్వీట్స్ అడిగితే వద్దని చెప్పు, ఓకేనా?
ఓకే బంగారం.
One hour later.
బంగారం, ఐస్ క్రీమ్ చూడు ఎంత టెంప్టింగ్గా ఉందో, మనం ఆర్డర్ పెట్టుకుందామా?
ఏం వద్దు.
నేనంటే నీకు అస్సలు ఇష్టం లేదు. ఎలా?
నాకు ఒక గన్నిస్తారా? కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా.
బంగారం, నాకు రెండు వేలు ఇవ్వా?
ఎందుకు బంగారం?
బట్టలు కొనుక్కుంటా.
సరే బంగారం, వేస్తానుండు.
ఇదిగో బంగారం, ఫైవ్ థౌసండ్ వేసాను.
Thank you బంగారం. మరి నేను అడిగిన టూ థౌజండ్ ఎప్పుడు ఇస్తావు?
అదేంటి ఇప్పుడే కదా నీకు ఫైవ్ థౌసండ్ వేసాను.
నేను అడిగింది టూ థౌజండ్, కానీ నువ్వు ఫైవ్ థౌజండ్ వేసావు. నేను అడిగిన టూ థౌజండ్ ఎప్పుడు వేస్తావు? నాకేం తెలీదు, వేసాయి.
ఫైవ్ థౌసండ్ అంటే అందులో టూ థౌసండ్ ఉన్నట్టే కదా.
నాకు అవన్నీ తెలీదు. నా టూ థౌజండ్ ఎప్పుడు వేస్తావు? నాకు టూ థౌజండ్ ఎప్పుడు వేస్తావు?
అమ్మో, ఉండి వేసేస్తాను ఆగు. ఇదిగో వేసేసాను.
Thank you.
బంగారం, నాకు డౌట్, నేను అడగనా?
ఏదో పిచ్చి క్వశ్చన్ అడుగుతావు, లేట్ ఎందుకు అడిగే.
పిచ్చి క్వశ్చన్ ఏం కాదు కానీ, ఒకవేళ నీకు లాటరీలో పది కోట్లు వచ్చాయనుకో, ఏం చేస్తావు?
నిజంగా చెప్తున్నాను బంగారం, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ రిచ్ అయ్యేలా చేస్తా.
Wow, so great. ఎలా చేస్తావు బంగారం?
ఏముంది, నేను రిచ్ కమ్యూనిటీకి చేంజ్ అయిపోతా. అక్కడ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ రిచ్గానే ఉంటారు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు.
బంగారం, ఇంత బాగా రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి?
అయినా నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు?
అంటే ఏం లేదు, బాబుగాడు మళ్ళీ నిన్ను ఎత్తుక్కుంటాడు కదా, అందుకని.
ఏం అవసరం లేదు, నేను ఎక్కడ దాక్కున్నా వాడికి వెతకడం వచ్చు. ఎప్పుడైనా నేను మిస్ అయినా అనుకో, వాడిని ఫాలో అయిపో, వాడు నన్ను వెతుక్కుంటూ వచ్చేస్తాడు. బేసిక్గా మమ్మీలు ప్రశాంతంగా ఉంటే పిల్లలు చూడలేరు.
అవునా?
నిజమేనయ్యా పుల్లారావు.